Hello friends, welcome to Suji VR Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chocolate cake. ఈజీగా మనం ఇంట్లో ఓవెన్ లేకపోయినా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సో ఇక్కడ చాక్లెట్ కేక్కి కావాల్సినవన్నీ ఇక్కడ నేను రెడీ చేసేసుకున్నాను. నేను ఇక్కడ కేక్ అనేది మైదా పిండితో చేస్తాను అనమాట. సో దీనికి ఆయిల్ కూడా కావాలి. సో ఇక్కడ నేను ఆయిల్ కూడా రెడీగా అన్నీ పెట్టేసుకున్నాను. chocolate cake కాబట్టి నా దగ్గర చాక్లెట్ క్రీమ్ లేదు, దానికోసం ఇక్కడ ఓరియో బిస్కెట్స్ అనేవి తీసేసుకున్నాను. సో దానితో మనం ఇక్కడ చాక్లెట్ క్రీమ్ రెడీ చేసుకోవాలి. సో ఇక్కడైతే ఫస్ట్ ఒక ఓరియో బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దానిలో ఉన్న క్రీమ్ అనేది తీసేసి సో దాని అంతా మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇక్కడ chocolate cake చేసుకోవడానికి చాక్లెట్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది, చాక్లెట్ పౌడర్. సో ఇలా క్రీమ్ అనేది పక్కకు తీసేసుకుందాం. ఈ బిస్కెట్స్ అన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకుందాం. సో రిమైనింగ్ బిస్కెట్స్ కూడా క్రీమ్ పక్కకు తీసేసుకొని ఇలా వేసుకొని సో ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుంటే మనకి చాక్లెట్ పౌడర్ రెడీ అయిపోతుంది. చూసారు కదా. సో ఇక్కడైతే మనకి చాక్లెట్ పౌడర్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే కేక్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకుందాం. సో దానికోసమే నేను ఇక్కడ చిన్న బౌల్ తీసుకున్నాను చూసి ఇక్కడ. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను ఒక కప్పుడు మైదా పిండి అనేది తీసుకున్నాను. సేమ్ ఇదే కప్పుతో నేను ఇక్కడ అన్నీ కొలిచేసుకుంటున్నాను. So next three or four tablespoons chocolate powder అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ అయితే కాఫీ పౌడర్ యాడ్ చేశాను. సో దీన్నంతా మనం నెక్స్ట్ ఇందులోకి half teaspoon baking soda add చేసుకొని ఇవన్నీ మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు మనకి నీట్గా ఇలా పౌడర్ లాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకుందాం ఇప్పుడు. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకొక బౌల్ తీసుకొని సో ఏదైతే మైదా పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది యూస్ చేస్తే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. సో హాఫ్ కప్ వరకు పెరుగు యాడ్ చేసుకున్నాను. పావు కప్పు అయితే ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ కప్పు వరకు మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ అయితే వన్ కప్ తీసుకోండి, షుగర్ అయితే హాఫ్ కప్ అయితే సరిపోతుంది. చూసారు కదా, దీన్ని అయితే మనం నీట్గా కలిపేసుకోవాలి. మనకి షుగర్ అనేది బాగా కరిగిపోయేంత వరకు నీట్గా కలుపుకోవాలి. మీరు మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు, లేదు అంటే విస్కర్ ఉంటే మనం నీట్గా కలుపుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో వేసేసుకున్నాను. సో అలా మనకి బుడగలు బుడగలు వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్ వరకు పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా. సో ఇక్కడ హాఫ్ కప్ పాలు యాడ్ చేసుకొని కూడా నీట్గా కలిపేసుకోవాలి ఇలాగే. సో ఇలా నీట్గా మిక్స్ అయ్యేంత వరకు మొత్తం కలుపుకోవాలి.
సో మనకైతే నెక్స్ట్ ఇందులోకి ఇలాచీ పౌడర్ ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకున్నాను. సో దీన్ని కూడా వేసేసి ఈ బ్యాటర్ ఏదైతే ఉందో దీన్ని మొత్తం బాగా కలిసేలాగా మనం పాలు పోసాం కదా, సో ఇది కూడా మొత్తం కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏదైతే ఇందాక కలిపి పెట్టుకున్నామో ఆ పౌడర్, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. అప్పుడు మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేను ఏదైతే కలుపు ముందుగా కలుపుకున్నానో పౌడర్ అనేది వేసేసుకున్నాను. సో ఇలా కొంచెం కొంచెం ఒకే రొటేషన్లో మనం కలిపేసుకోవాలన్నమాట. సో అప్పుడైతే మనకి నీట్గా కలిసిపోతుంది ఇదంతా, కొంచెం కూడా ఉండలు లేకుండా. సో ఇలా కలిపేసుకోవాలి ఒకే డైరెక్షన్లో. సో ఇలా నీట్గా కలుపుకుంటే మనకి మొత్తం నీట్గా కలిసిపోతుంది, ఎక్కడ ఉండలు అనేది మాత్రం ఉండకూడదండి. సో చూసారు కదా, ఈ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని మనం కేక్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నాను. ఫస్ట్ దీంట్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అంటే రెండు మూడు చుక్కల వరకు సరిపోతుంది. సో ఫస్ట్ దీన్ని అయితే మనం ఇలా చుట్టూరా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో అడుగున మొత్తం కేక్ అయితే ఎంతవరకు రెడీ అవుతుందో అంతవరకు కూడా మనం నీట్గా ఈ గిన్నెంతా కూడా ఆయిల్ అనేది ఇలా స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన కొంచెం మైదా పిండి చల్లుకోవాలన్నమాట. సో కేక్ రెడీ అయిపోయిన తర్వాత అతుక్కోకుండా రావడానికి నేను ఇదంతా చేస్తున్నాను. సో కొంచెం మైదా పిండి తీసుకొని ఇలా ఆయిల్ పైన ఇలా చల్లేసుకొని చుట్టూరా కూడా రాసేసుకుందాం కొంచెం. సో ఇలా రాసుకుంటే మనకి కేక్ అనేది అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా అయితే రెడీ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం కేక్ అనేది రెడీ చేసేసుకుందాం. సో దానికోసం అయితే సో ఇక్కడ మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. సో కేక్ చేసుకోవడానికి బౌల్ కూడా రెడీ అయిపోయింది కదా, ఆ బ్యాటర్ అనేది ఇందులో పోసేసుకుందాం. సో ఇలా నీట్గా పోసేసుకోవాలన్నమాట. సో ఈ chocolate cake అనేది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఏదైనా అకేషన్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను ఇదైతే వేసేసాను. దీనిపైన మనం డ్రై ఫ్రూట్స్ టు టాటూ నేనైతే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను. టూటీ ఫ్రూటీస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా పైన గార్నిషింగ్ కోసం నేనైతే నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇలా జీడిపప్పు, బాదం పప్పుతో యాడ్ చేసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా పైన వేసేసుకున్నానండి. చూసారు కదా, మనకి కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం కేక్ రెడీ చేసుకు సో ఇక్కడైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఒక నేను దగ్గర మైక్రోవెన్ లేదు కాబట్టి ఒక ఇడ్లీ పాత్ర లాంటిది తీసుకొని దీనిపైన మన స్టవ్ మీద ఉంటుంది కదా, సో అల్యూమినియం ప్లేట్ అనేది తీసుకున్నాను. సో దీన్ని అయితే ఇలా ఫిక్స్ చేసుకున్నాను. టెన్ మినిట్స్ వరకు మనం ప్రీ హీట్ చేసుకోవాలి దీన్ని. సో టెన్ మినిట్స్ వరకు హీట్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ఏదైతే గిన్నెలో కలుపుకొని పెట్టుకున్నామో కేక్ అనేది ఆ బౌల్ అనేది తీసుకొచ్చి ఇందులో పెట్టేసుకోవాలి మనం. సో ఇలా ప్రీ హీట్ అయిన దాంట్లో ఈ బౌల్ అనేది ఫిక్స్ చేసుకొని కరెక్ట్గా మనం క్లోజ్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ మనం ఉడికించాలండి దీన్ని. So thirty to thirty five minutes వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో చూసారు కదా, నేను ఇక్కడ గిన్నె అయితే ఫిక్స్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ దీన్ని క్లోజ్ చేసేసుకున్నాను.
సో ఇక్కడైతే నేను థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను దీన్ని. సో ఎగ్జాక్ట్లీ థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే మనకి కేక్ రెడీ అయిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే మనం ఏదన్నా స్పూన్ కానీ చాక్ కానీ పెట్టేసి చూడాలి. సో ఇలా పెట్టేసి పైకి తీస్తే మనకి చాక్కి ఏమీ అతకకుండా వచ్చింది అంటే కేక్ అనేది రెడీ అయిపోయింది. కొంచెం అతికి ఏమన్నా వచ్చింది అంటే మనకి ఇంకొంచెం సేపు కుక్ అవ్వాలి అని తెలిసిపోతుంది. సో ఇక్కడైతే నేను చాక్ పెట్టి చూసేస్తున్నాను, చూడండి ఒకసారి. సో ఇలా నైఫ్ పెట్టి చూసిన తర్వాత మనకి దీనికి ఏమీ అతికి రాలేదు అంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టేసుకోవాలండి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో పక్కన పెట్టి చల్లారి పెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఇలా కట్ చేసుకోవాలి అంటే ఇలా చాకుతో రౌండ్గా మనం ఫస్ట్ ఇలా అనేసుకోవాలి మనకి వీడియోలో చూపించిన విధంగా. అప్పుడైతే మనకి గిన్నెకి ఏమీ అతుక్కోకుండా మొత్తం కింద పడిపోతుంది. సో అలా టూ టైమ్స్ అలా చేసుకున్న తర్వాత ఏదైనా ప్లేట్లోకి రిటర్న్ చేసుకుంటే మనకి కేక్ అనేది పడిపోతుంది. చూడండి ఒకసారి ఇక్కడ ఎలా చూపిస్తున్నాను. సో ఇలా అయిపోయిన తర్వాత దాని మీద ప్లేట్ ఏదైనా పెట్టేసి రివర్స్లో తిప్పేసి కొడితే మనకి కేక్ అనేది పడిపోతుంది. చూసారు కదా. సో ఇలా కొట్టాలన్నమాట. సో ఇలా తీసిన తర్వాత మనకి చూసారు లా మనం ఏదైతే ఆయిల్ రాసి మైదా పిండి వేసామో దానివల్ల మనకి ఎక్కడ గిన్నెకి అనేది అతుక్కోలేదు, నీట్గా మనకి కేక్ అనేది వచ్చేసింది. సో ఇక్కడ మనకి ఫైనల్గా chocolate cake అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది కేక్ అనేది. సో ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ చాక్లెట్ కేకే కాకుండా ఇంకా స్పాంజ్ కేక్ ఇలాంటివి కూడా ఉన్నాయి. సో ఇవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడైతే మనకి chocolate cake చాలా ప్లఫీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి and subscribe to my channel.